హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. అందరికీ అయోధ్య నుంచి ఆహ్వానం వచ్చిందా అండి? మాకు కూడా వచ్చింది. చూపిస్తాను మీకు. ఇదిగోండి, అయోధ్య నుండి ఆహ్వానం. ఇలా పేపర్ ఆహ్వాన పత్రిక వచ్చిందనమాట. అందరికీ కూడా వస్తుందండి, జనవరి 22 లోపల అందరికీ వస్తుందనమాట. అదే కాకుండా ఇదిగోండి, అయోధ్య నగర్ అంటే ఆ టెంపుల్ తాలూకా ఫోటో కూడా పంపించారనమాట. ఇది మన పూజా మందిరంలో కానీ బీరువాలో కానీ పెట్టుకోవచ్చు. చూసారా, కనిపిస్తుందా మీకు? ఇదిగోండి, ఇదిగోండి చూడండి, ఇలా అయోధ్య ఫోటో వచ్చింది, ఇన్విటేషన్ ఒకటి వచ్చింది. అందరికీ ఇక్కడ ప్రతి ఒక్క లైన్లో మొత్తం మా జిల్లాలోని మొత్తం ఇస్తున్నారండి. మొన్న మాకు నిన్న వచ్చింది, ఈరోజు మేము ఊరెళ్ళాము. మా అత్తయ్య వాళ్ళకు కూడా ఈరోజు ఇచ్చారనమాట. అక్కడ కూడా నేను చూశాను. నేను అనుకున్నాను ఇంకా పల్లెటూర్లు కొంచెం, మేమైతే శ్రీకాకుళంలో ఉన్నాం కదా, మాకు ఇచ్చారు, పల్లెటూరులో కూడా ఇస్తారో లేదో అని డౌట్ వచ్చింది. కానీ అలా కాదండి, ఇంకెక్కడికన్నా బాగా అక్కడ లేడీస్ ఎల్లో కలర్ శారీ ఉంటుంది కదండి, అలా శారీస్ కట్టుకొని ఫ్లాగ్స్ అవన్నీ పట్టుకొని, అంటే రాముడి తాలూకా ఫ్లాగ్స్, అయోధ్య నగరం తాలూకా ఫ్లాగ్ అన్నీ పట్టుకొని ఇంటింటికి వెళ్ళి అక్షింతలు ఇలా పంచుతున్నారనమాట. ఇలాగా గుప్పిడేసి ఇచ్చారనమాట. నేను ఈ కప్పులో వేసాను, కొత్త కప్పు అనమాట ఇది, ఇందులో వేసుకున్నాను. ఇవేం చేయాలంటే ఈ అక్షింతలు జనవరి 22 వరకు మనము దేవుడి మూలన పూజ చేసేటప్పుడు రాముల వారి విగ్రహం కానీ పటం కానీ ఉంటుంది కదండి, అక్కడ మనము ఆయన పాదాల దగ్గర వేసి పూజ చేయాలట. అలాగా ఒకవేళ రాముడి ఫోటో కానీ ఏ ఫోటో లేకపోయినా విష్ణుమూర్తి ఫోటో ఉన్నా అక్కడ వేసి ఈ నెల రోజు అంటే 22వ తారీఖు వరకు మనం పూజ చేసుకోవచ్చు. మిగిలిన అక్షింతలు ఏమైనా ఉంటే బీరువాలో కానీ దేవుడి మందిరంలో కానీ మనం ఉంచుకోవచ్చు అనమాట. అలా చెప్పారు వాళ్ళకి, అడిగాను నేను. ఏం చేయాలంటే ఆ ఓపెనింగ్ రోజు వరకు మీరు పూజ చేస్తూ ఉండండి, ఆ రోజు ప్రతిష్ట అవుతుంది అని చెప్పారు, ఓపెనింగ్ అవుతుందని చెప్పారు కదా, అందుకని అనమాట. ఇగోండి ఇలాగ అక్షింతలు చూసారా, కనిపిస్తున్నాయా మీకు? ఇగోండి ఇలా ఇచ్చారనమాట. నేను కప్పులో పెట్టి దేవుడి రూమ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు కూడా చూపిస్తున్నాను. ప్రతి ఒక్క దగ్గర ఇక్కడ పంచుతున్నారండి, తెచ్చి ఇన్నిన్ని ఇస్తున్నారనమాట. ఇన్నిన్ని దోసెడేసి ఇలా ఇలా ఇస్తున్నారు మనకి. నిన్న మాకైతే 3 డేస్ అయిందండి ఇచ్చారు, 3 డేసా 2 డేస్ అయింది ఇచ్చారు. ఈరోజు మా అత్తయ్య వాళ్ళకి కూడా ఇచ్చారనమాట. మా అత్తయ్య వాళ్ళది ఇక్కడ నుంచి మా ఇంటి దగ్గర నుంచి ఇంకా 75 కిలోమీటర్స్ దూరం అండి, విలేజ్ అనమాట. అక్కడ కూడా తెస్తున్నారంటే చూడండి. ఇంకా మీకు కూడా ఇన్విటేషన్ వచ్చిందా అండి?
అప్పటికి మనం అంత దూరం అంటే వెళ్తామో వెళ్ళమో కానీ ఆ దేవుడి దగ్గర నుంచి మనకి గవర్నమెంట్ వాళ్ళు ఇలా పంపించడం అంటే చాలా ఆనందం కదండి మనకి. ఇంకోండి ప్రతి ఊర్లో ప్రతి దగ్గర పంపిస్తున్నారు ఇవి, ఇలా ఈ అక్షింతలు ఇవి ప్రతి దగ్గర వస్తున్నాయి అన్నమాట. మీరు కూడా తీసుకొని ఇలా హ్యాపీగా పూజ చేసుకుంటారు అనుకుంటున్నాను. ఒకవేళ వచ్చినా రాకపోయినా సరే బాధపడకండి, అందరికీ పంపించారండి. ఏమైనా ఒకవేళ రాకపోయి కొన్ని కొన్ని ఊర్లకి ఎక్కడైనా రాకపోయినా మీరేం బాధపడకండి. ఎందుకంటే దేవుడు అనుగ్రహం మన మీద లేకుండా ఎవ్వరము ఉండం కదండి. అందుకు అలా చెప్తున్నాను అనమాట. ఆ టైం లోపల రాకపోయినా పర్వాలేదు, రోజు పూజ చేసేటప్పుడు శ్రీరామ జయరామ జయ జయరామ అనుకొని మనము పూజ చేసుకుంటే చాలా మంచిదండి. అలా చేసుకోండి ప్రతి ఒక్కరు కూడాను. నేను కూడా అలాగే చేసుకుంటాను. ఇంకా ఈ 2 డేస్ నిన్న అంటే నిన్న ఈరోజు చేయలేదండి, రేపు నుంచి మొదలు పెడదామని ఇంకా నేను కూడా చేయలేదన్నమాట. నేను చేస్తాను, మీరందరూ కూడా చేస్తారని అనుకుంటున్నాను. ఇదిగోండి ఇలా ఇవి వస్తున్నాయి అన్నమాట. ఇలా ఇది ఇన్విటేషన్, ఇది ఫోటో అనమాట. అయోధ్య గుడి టెంపుల్. ఇంకా ఈ అక్షింతలు ఇవి మిగిలితే మాత్రం బీరువాలో దాచుకుంటాను. మనం పూజ చేసినవి కూడా తీసుకెళ్ళి బీరువాలో కానీ లేకపోతే దేవుడు మందిరంలో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు అనమాట. నేను కూడా అలాగే పెట్టుకుంటానండి. సరేనండి, ఇదే ఈరోజు వీడియో. మీ అందరికీ వచ్చిందనే అనుకుంటున్నాను. వచ్చిందంటే నాతో కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? వీడియో కనుక మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయడం లేదు, లైక్ చేయడం లేదు, ఓకేనా? చెయ్యండి. Okay, thanks for watching. Bye అండి.